జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇసుక దోచేస్తున్నారు. వారసత్వ సంపదకు వచ్చినటువంటి విశాఖపట్నం రాజధాని అని చెప్పి పక్కనే ఉన్నటువంటి ఎర్ర దెబ్బలను కూడా వీళ్ళు దోచేస్తున్నారు. వీళ్ళు ఏది దొరికితే అది తినేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ వీళ్ళు పాగా వేసేసి తినేస్తానే ఉంటారు. వీళ్ళు మనకు అవసరమా? ఒక్కసారి జనసేనకు అవకాశం ఇవ్వండి, నన్ను నమ్మండి, నన్ను ఓడించారు, నన్ను గెలిపించండి, నేను ఈసారి అంతా మార్చేస్తాను, పై నుంచి కింద దాకా మొత్తం నేను ఎట్లా ఉంటానంటే నీతిగా నిజాయితీగా బతికిస్తాను అందరినీ అని చెప్పి అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత నెంబర్ టూ అంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారే డెసిషన్ మేకింగ్ కీలకంగా ఉంటుంది. మరి ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారంలోకి వచ్చాక ముప్పై మూడు వేల మంది అమ్మాయిల సంగతి పక్కన పెట్టేశాడు, సుగాలి ప్రీతి అంశం పక్కన పెట్టేశాడు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులన్నీ నేను సరిచేస్తానని, మరి ఏం తప్పులు జరిగినా ఆనాడు విమర్శించి ఇప్పుడు పూర్తి స్థాయిలో నీ ప్రభుత్వంలో ఆనాడు కనీసం ఎక్కడ ప్రూఫ్లు కూడా దొరకలే. ఈరోజు డైరెక్ట్ వీడియోలు పెట్టి బయటకు రిలీజ్ చేసి మీ సొంత పార్టీ నాయకులే పవన్ కళ్యాణ్ గారిని ట్విట్టర్లో ట్యాగ్ చేసుకుంటూ ఎర్రమట్టి దిబ్బలనే ధ్వంసం చేసేస్తున్నారు, టిప్పర్లు పెట్టి లేకపోతే ప్రొక్లైన్స్ పెట్టి మొత్తం దోచేస్తున్నారు. ఇది వారసత్వ సంపద, దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఇది మీ శాఖకు సంబంధించి మీరు చూడండి అని చెప్పి ఆయన ట్యాగ్ చేసి బొల్లిశెట్టి సత్యనారాయణ గారు, తర్వాత భీమ్ భీమిలి నియోజకవర్గానికి జనసేన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన సందీప్ పంచకర్లు ఆయన డాక్టర్ అంటే ఆయన కూడా దానికి ఆ ట్విట్టర్లో పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేశారు. నిన్న వీడియోస్ కూడా ఫుటేజెస్ నిన్న రిలీజ్ చేశారు. నిన్న పొద్దు నుంచి జరిగినాయి అవి వెంటనే వీళ్ళు సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఇంకా బొల్లిశెట్టి సత్యనారాయణ గారు అయితే పూర్తి స్థాయిలో ఇది మనకి వారసత్వ సంపద, దేశంలో ఇరవై తొమ్మిది వారసత్వ సంపదలో ఇరవై తొమ్మిదోదిగా ఉంది ఐదు అని చెప్పి ఏదో కొన్ని ట్వీట్లు కూడా పెట్టాడు. బహుశా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఇంతవరకు స్పందించలేదండి. ట్విట్టర్లో కూడా మేము దీన్ని సరి చేసాం, అసలు ఏం జరిగింది ఐదు అని చెప్పి అసలు దీని గురించి మాట్లాడాలి. మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా మాట్లాడాడు, అప్పుడే ఇసుక అమ్మేస్తున్నారు, ఒక్కొక్కరు ల్యాండ్ మైనింగ్ ఏదైతే ఉందో మొత్తం నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి సీఎంఓ చుట్టూ కొంతమందిని పెట్టేసుకున్నారు. ఇట్లా రకరకాలుగా రాధాకృష్ణ గారు గారు విమర్శించారు. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మన వారసత్వ సంపద, మన ప్రకృతి ద్వారా తయారైనటువంటి ఆ ఎర్రమట్టి దిబ్బల్ని పదిహేను కిలోమీటర్ల చుట్టుపక్కల ఉందంట భీముని భీముని భీమిలి దగ్గరేమో. మరి వాటిని ఇప్పుడు ఎలా కాపాడతారు అంటే మీ గవర్నమెంట్లో కాపాడినట్టు మాకు చూపించండి, మళ్ళీ అక్కడ ఏమీ లేవు అని చెప్పి మళ్ళీ వీడియో ఫుటేజ్లు అన్నీ ఆ జనాలు మళ్ళీ ఆడ ఎవరైనా వెళ్ళారు అనుకోండి, అటు పోయేవాళ్ళు మీరు ఒకవేళ ఏం లేవు ఇది అని చెప్పి వీడియో ఫుటేజ్లు రిలీజ్ చేసినా మళ్ళీ అటు పోయే వాళ్ళకు ఉన్నాయనుకో మళ్ళీ ఎమ్మటే వీడియోలు బయటకు వచ్చేస్తాయి. అందుకని చెప్పి ఇది సోషల్ మీడియా యుగం కాబట్టి ప్రతి ఒక్కరు ఒక రెండు కళ్ళు కాదు, ప్రతి ఒక్కరికి యాభై కళ్ళు ఉంటాయి. ఎటు చూసిన ఇటు తిప్పి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కళ్ళు ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియా యుగం కాబట్టి ఎవరు ఇక్కడ తప్పించుకోలేరు. ఎవరి మీద ఎవరి మీద కావాలంటే బ్లేమింగ్ చేయగలుగుతాం, కానీ వాస్తవం అనేది పూర్తి స్థాయిలో చేరటమే కష్టం అవుతుంది. నిజం అనేది ఏదైతే ఈ గడప దాటేలోపు అబద్ధం అనేది ఊరంతా చుట్టుకొని పోయినట్టు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నిజం అనేది గడప ఎట్లా అడుగు బయట పెట్టేలోపు అబద్ధం అనేది పూర్తి స్థాయిలో చుట్టుముట్టుకొని పోయింది. మరి ఇది ఎట్లా తయారైపోయిందంటే సోషల్ మీడియా యుగంలో తప్పు ఎవరు చేస్తున్నాడో ఒప్పు ఎవరు చేస్తున్నాడో తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉంటున్నాం అనుకుంటాం, కానీ కానీ ఎక్కడో ఒకసారి రియాలిటీ మౌత్ టాక్ ద్వారా మారిపోద్ది, అంతే వాస్తవం ఇది. ఇప్పుడు మీ ఎర్ర దెబ్బల్ని ఒరిస్సా వాళ్ళు వచ్చి ధ్వంసం చేస్తున్నారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధ్వంసం చేస్తున్నారా, లేకపోతే జనసేన వాళ్ళు ధ్వంసం చేస్తున్నారా, దీని వెనక ఎవరున్నారు అని విచారణ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది ముఖ్యమంత్రి సారీ ఉప ముఖ్యమంత్రి గారు, డీసీఎం పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఇప్పుడు మీ బాధ్యత మీరు విస్మరించొద్దు. ముప్పై మూడు వేల అమ్మాయిలు, లేకపోతే సుగాలి ప్రీతి అంశం, లేకపోతే ఈ ఎర్రమట్టి దెబ్బలు, ప్రకృతిని మీరు కాపాడే విధానం, ఇవన్నీ చూడాలి మనం ఒక్కసారి మొత్తం ఇవన్నీ. దయచేసి మీ మీద చాలా బాధ్యత ఉంది. ఈ ఐదేళ్లలో మీ మీద ఎంత బాధ్యత ఉందంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఇంకా బాధ్యత మీ మీద ఎక్కువ ఉన్నాయి. ప్రతిదీ మీ భుజాన్ని వేసుకుని ప్రభుత్వాన్ని రప్పించారు కాబట్టి మీ భుజం మీద నడిచే ప్రభుత్వం అని చెప్పి అందరం భావిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎర్రమట్టి దెబ్బలు మీ బొలిశెట్టి సత్యనారాయణ గారు చెప్పినట్టు, ఆ సందీప్ పంచగార్ల గారు చెప్పినట్టు మీరు ఖచ్చితంగా దాని విధి విధానాలు అసలు ఏం జరుగుతుంది మొత్తం రిపోర్ట్ తెప్పించుకొని అక్కడ పూర్తిగా సస్యశ్యామలం చేసి ఇప్పుడు దాకా తవ్విన వాళ్ళకి శిక్ష పడితే చేయండి. అదే మీ నుంచి మేము ఆశిస్తాం.